నమస్తే, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పట్టణ ప్రాంతంలో ఇందిరమ్మ ఇల్లు G+1 కట్టుకునేందుకు ప్రభుత్వం అనుమతించడంతో హర్షం వ్యక్తం చేసిన ఖమ్మం కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఖమ్మం నగరంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలకు సొంతింటి కల ఇందిరమ్మ ఇల్లు ద్వారా నెరవేరబోతోందని వారు తెలిపారు. గతంలో ప్రభుత్వం 400 నుంచి 600 చదరపు అడుగుల విస్తీర్ణంలో కట్టుకోవచ్చని తెలిపారు. అదేవిధంగా ఇప్పుడు G+1లో 30 SFT నుంచి పైన అనుమతించడం చాలా సంతోషకరమని వారు అన్నారు. దీనికి సహకరించిన ఖమ్మం జిల్లా ముగ్గురు మంత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దీపక్ చౌదరి, శరత్ తదితరులు పాల్గొన్నారు.
ఆమె లాస్ట్ అయినా వచ్చి కూర్చోండి.
చేయగలరు. పర్సన్ పేర్లు చెప్పాను ముందు అందరి.
సమావేశానికి విధంగా సీనియర్ కార్పొరేటర్ మల్లీది వెంకటేశ్వర్లు గారు, సైదుల్ నాయక్ గారు, ఖమ్మం నగరంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు ఏదైతే ఎన్నికల వాగ్దానంగా ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తామని వాగ్దానాన్ని నిలబెట్టుకోవటం కొరకు ఖమ్మం నగరంలో మన తుమ్మల నాగేశ్వరరావు గారి కృషితోని వందలాది ఇందిరమ్మ ఇళ్ళు శాంక్షన్ చేయించడం జరిగింది. దాంట్లో భాగంగా ఎంతోమంది పేద ప్రజలు ఇందిరమ్మ ఇళ్ళ కోసం అర్హులైన వాళ్ళు అప్లై చేసుకోవటం కూడా జరిగింది. దాంట్లో ఇబ్బంది ఏంటంటే వాళ్ళు ఒక షరతు పెట్టారు, 400 నుంచి 600 SFT Indiramma ఇళ్ళు ఉంటేనే దానికి అర్హులు కట్టుకోవటానికి పర్మిషన్ ఇస్తారని. అలా చూసినట్లయితే ఒక్కొక్క డివిజన్లో లీస్ట్ 25-30 మంది ఈ ఇళ్ళు అర్హత లేకుండా కోల్పోతున్నారు. ఇంకా కొన్ని డివిజన్లో వందల మంది కూడా కోల్పోతున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఈ వేదిక మీద ఉన్న నాయకులు కానివ్వండి, ఖమ్మం నగరంలో కార్పొరేటర్లు అందరూ మరి తుమ్మల యుగేందర్ గారి దృష్టికి తీసుకొని పోవటం జరిగింది. తీసుకొని పోయినప్పుడు ఆయన ఇది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్న సమస్య కాబట్టి ఇక్కడ మనం కమిషనర్ గారితోనో స్థానికంగా కలెక్టర్ గారితోనో మాట్లాడితే అయ్యేది కాదు కాబట్టి మరి అప్పుడున్న మరి యుగేందర్ గారు ప్రత్యేకంగా దీన్ని చొరవ తీసుకొని తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి, అదేవిధంగా మన రాష్ట్ర
డిప్యూటీ సీఎం భట్టి గారు,
డిప్యూటీ సీఎం గారు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారి దృష్టికి, అదేవిధంగా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకొని పోయి ప్రత్యేక చొరవతోని దీన్ని
పొంగులేటి
జీవో తీసుకొని రావటం జరిగింది. 30 గజాల లోపు ఉన్నోళ్ళు కూడా 30 SFT 300 SFT ఉన్నోళ్ళు కూడా ఇల్లు కట్టుకోవటానికి అర్హత ఉండేట్టుగా దాన్ని జీవో మొన్న శాంక్షన్ చేయించడం జరిగింది. దాని సందర్భంగా మన ఖమ్మం నగరంలో ఏ మూల చిన్న సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందించి పనిచేస్తున్న మన యుగంధర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ ప్రెస్ మీట్ ద్వారా. అదేవిధంగా ఇది మరింత మందికి లబ్ధి చేకూరాలా, మీ ద్వారా ప్రజలకి ఎవరైతే అంతకుముందు 300 గజాల లోపు మన అర్హత లేకుండా పోయినామని వాళ్ళు ఇక ఆశ వదిలేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ మీ ద్వారా ప్రెస్ ద్వారా మరింత చొరవ కావాలి ఈ విషయం అనేది జీవో రిలీజ్ అయిన సంగతి. అదేవిధంగా స్థానికంగా వాళ్ళ కార్పొరేటర్లను కలుసుకోవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, గత 2 సంవత్సరాల క్రితం జరిగిన యొక్క తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే కడు బీదవారు ఉన్నారో వారందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇస్తామని చెప్పేసి అని ఆనాటి పిసిసి ప్రెసిడెంట్, ఈనాటి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన యొక్క వాగ్దానం ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించాలని చెప్పేసి అని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా సుమారుగా ఒక 3 లేక 4 నెలల క్రితం ప్రతి డివిజన్ నుంచి కూడా అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా ఇళ్ల దరఖాస్తు చేసుకోమని చెప్పారు. అందులో భాగంగా మొదటి విడతలో భాగంగా ప్రతి డివిజన్కి సుమారుగా 30-40 ఇళ్ల చొప్పున ఖమ్మం నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది. అట్టి కేటాయింపులో అందరికీ ప్రొసీడింగ్స్ ఇచ్చిన తర్వాత సుమారుగా 400 స్క్వేర్ ఫీట్ నుంచి 600 స్క్వేర్ ఫీట్ ఉన్న వాళ్ళందరూ అర్హులు అని చెప్పేసి అని హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేయడం జరిగింది. కానీ ప్రొసీడింగ్స్ చాలామందికి ఇచ్చాం. దానిలో కొంతమంది ముఖ్యంగా ఈ ఖమ్మం నియోజకవర్గంలో ఉన్నటువంటి 1 టౌన్ ఏరియాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు, 2 టౌన్ ఏరియాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు, టౌన్ 3లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు బాగా స్లమ్ ఏరియాలు ఉన్నాయి. ఈ స్లమ్ ఏరియాల్లో చాలామంది కూడా 30 గజాలలో, 40 గజాలలో, 50 గజాలలో కూడా స్థిర నివాసం ఉంటా ఉన్నారు. చాలామంది కూలీ పని చేసుకునే వాళ్ళు, హమాలి పని చేసుకునే వాళ్ళు, లేదా షాపులలో గుమాస్తాలు చేసుకునే వాళ్ళు నివసిస్తూ ఉన్నారు. ఈ ప్రొసీడింగ్ వచ్చిన తర్వాత చూసుకునేసరికి కొంత ఇబ్బంది ఒక పరిస్థితి ఏర్పడింది. దాని వెంటనే దృష్టిలో పెట్టుకొని సెప్టెంబర్ 2వ తారీఖు నాడు మొన్న 2025 సెప్టెంబర్ 2వ తారీఖు నాడు ఆనాడు రాష్ట్ర మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్ళాం. సార్, ఈ విధంగా మనం ప్రొసీడింగ్స్ ఇచ్చాం, కొంతమందికి ఇబ్బందికరంగా ఈ విధంగా ఉన్నది, దయచేసి దీన్ని కొంచెం పరిగణలో తీసుకొని వాళ్ళందరికీ కొంచెం వెసులుబాటు కల్పిస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా డివిజన్లో ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ ఒకసారి ఐడెంటిఫై చేసేసి చేయమని చెప్పేసి అని రాష్ట్ర మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర యువజన నాయకులు తుమ్మల యుగంధర్ గారు ఈ యొక్క సమస్యల పట్ల ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు కాబట్టి వారి దృష్టి కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది. సెప్టెంబర్ 2వ తారీఖు నాడు మంత్రి గారి యొక్క క్యాంపు కార్యాలయంలో శ్రీ యుగంధర్ గారి దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత ఇది స్టేట్ వైడ్ పాలసీగా ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్దాము, తీసుకువెళ్ళిన తర్వాత దీన్ని పరిశీలిద్దామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆ రోజు నేను ఉన్నాను, దీపక్ చౌదరి గారు ఉన్నారు, కార్పొరేట్ షౌకత్ గారు ఉన్నారు, అదే ప్రకారంగా ఆనాటి కోఆప్షన్ మెంబర్ అదే ప్రకారంగా మజీద్ గారు ఉన్నారు, కొంతమంది కార్పొరేటర్లు కూడా చాలామంది ఉన్నారు.
వేదిక మీద ఉన్న
సార్, ఈ ప్రాబ్లం అన్ని డివిజన్లు కూడా ఉన్నారు సార్, ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు అని చెప్పేసి అంటే వెంటనే దీన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకువెళ్ళారు. ఇది వాస్తవంగా ఒక నెల క్రితమే జరగాల్సి ఉండే, కానీ మన ఈ స్థానిక సంస్థలలో ఎన్నికల కోడ్ వచ్చిన దృష్ట్యా కొంత జరిగిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఆగిపోవడంతో మొన్న క్యాబినెట్లో చర్చించి ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వర్తించే విధంగా ఎక్కడ 30 గజాలున్నా అంటే 250 స్క్వేర్ ఫీట్ పైన ఎంత వచ్చినా కూడా అవసరమైతే G+1 నిర్మించుకునే విధంగా రాష్ట్ర క్యాబినెట్లో చర్చించి జీవో నెంబర్ 69 ద్వారా మొన్న 22వ తారీఖు నాడు దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. దీని ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కడు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా G+1 ద్వారా ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఏర్పడింది. తద్వారా గతంలో ఇందిరాగాంధీ గారు కూడా ఉన్నప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కూడు ఉండాలి, గూడు ఉండాలి, గుడ్డ ఉండాలని చెప్పేసి ఏ విధంగా అయితే గతంలో ఇందిరాగాంధీ గారు ఏ విధంగా అయితే చెప్పారో, ఈనాడు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అక్షరాల ఈరోజు కడు నిరుపేద వారికి ముందు నిలువ నీడ ఉండే విధంగా ఒక గూడును ఏర్పాటు చేశారు. ఒక విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర క్యాబినెట్లో ఆమోదించినటువంటి మన జిల్లాకు చెందినటువంటి ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మరియు రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదే ప్రకారంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, ఎంపీ రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి రేణుకా చౌదరి గారు, అదే ప్రకారంగా ఎంపీ రఘురామరెడ్డి గారు, అందరికీ కూడా మా యొక్క ఖమ్మం నగర కాంగ్రెస్ కమిటీ తరఫున, జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున, కార్పొరేటర్ల తరఫున అందరం కూడా ముందుగా వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. అదే ప్రకారంగా మరొక ముఖ్యమైన విషయం కూడా, ఇప్పటి వరకు ఎవరైతే దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖమ్మం డివిజన్లో, ఖమ్మం నగరంలో ఉన్నటువంటి 60 డివిజన్లలో వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోండి. ఎవరికైతే సుమారుగా 250 స్క్వేర్ ఫీట్ పైన వస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ జీవో నంబర్ 69 ద్వారా అర్హులే కాబట్టి తప్పనిసరిగా వారందరూ కూడా G+1 నిర్మించుకోవడానికి అవకాశం ఉన్నది. అదే ప్రకారంగా 400 స్క్వేర్ ఫీట్ పైన నుంచి 600 స్క్వేర్ ఫీట్ లోపల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గ్రౌండ్ ఫ్లోర్ నిర్మించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఎవరు దరఖాస్తు చేసుకున్నా కూడా రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ఇల్లు నిర్మించుకోవడానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అదే ప్రకారంగా ఇంకొక ముఖ్యమైన విషయం, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కమిటీ ఈ యొక్క విషయాన్ని తమరి ద్వారా తెలియజేస్తూ ఈ ఖమ్మం నగరంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పిన ప్రకారం అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇల్లు నిర్మించుకోవడానికి ఇందిరమ్మ ఇళ్ళకి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము.